రాను రాను మనుషులు నెరీ చిత్రంగా తయారైతుండ్లు. జింహకో ఋషి పుర్రకో బుద్ధన్నట్లు ఒక్కొక్క మనిషి ఒక్కొక్క తీరుగా చేస్తాండు. లగ్గం చేసుకోనికే ఆడిబిడ్డలు దొరకక దేశం మీద మొగోళ్ళంతా తండ్లాడుతుంటే కొంతమంది మాత్రం కట్టుకున్నది ఇడుపుగాయిదం ఇచ్చిందని సంబరాలు చేసుకుంటాండ్రు. ఇక జూడురిగి ఇగరమంతుడు ఎసొంటి పని చేసిండో.
ఆగో ఆగో చూస్తాండ్రు కదా, అన్న చీకట్లే చిక్కటి పాలతో తానం చేస్తుండు. ఒకటి కాదు రెండు కాదు నలభై లీటర్ల పాలు నాలుగు బకెట్లలో నింపుకొని లోటతోని లోడలోడ ముంచి నెత్తిన కుమ్మరించుకున్నాడు. అవుగాని పిసలేసిందా గా పాలతోని స్నానం చేసుడేంది అనుకునేరు. దీని వెనక పెద్ద ముచ్చట్నే ఉన్నది. అస్సాం రాష్ట్రంలో ఉన్న ముకల్మువా అనే ఊర్లో ఉంటాడు గీ మానిక్ అనే మనిషి. లగ్గం చేసుకున్న ఇంటి ఆమె ఇంకోగాన్ని చూసుకొని పోయిందట. అట్లా ఇప్పటిదాకా రెండు మూడు సార్లు పోయి వచ్చిందట. కూతురు ముఖం చూసి పద్ధతి మార్చుకో మంచిగుండు అని చెప్పినా ఇంట్లేదట గామె. అందుకే ఆఖరికి కోర్టుకెక్కి ఇడుపు కాగితం తెచ్చుకున్నాడు. ఇక గదే సంబురం గిది. దారి తప్పిన ఇల్లాలిని ఇడుపు కాగితం ఇచ్చి ఇడిపించుకున్న సంతోషంలా గిట్ల పాలతోని తానం చేసిండు. ఇన్నొద్దులు నెత్తి మీద ఉన్న బరువు దిగిపోయిందని చెప్పుకుంటా పాలతోని పాత బంధాన్ని కడిగేసుకున్నాడు అన్నట్టు. ఇక ఇప్పుడు ఈ వీడియో ఇంటర్నెట్ లో గిర్ర గిర్ర తిరుగుతాంది. పాలతోని తానం చేసుడేంది అని కొంతమంది కామెంట్లు రాస్తుంటే, నిన్ను ఇడిచిపెట్టినందుకు మరి గా ఇల్లాలు ఎంత సంబరపడుతాందో పో అని ఇంకింతమంది కామెంట్లు రాస్తుండ్రు. లోకం మీద రోజు రోజుకు మస్తు ఇచ్చాంతరంగా తయారైతాండ్రు పబ్లిక్ అనుకుంటారు గీ ముచ్చట చూసిన జనాలు.